అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ఇగో ఈ సీతనాన్ని ఒకసారి చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లైకులు వస్తాయి, లైకులు వేయండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే ఇవి తెచ్చింది చాలా చాలా ఎప్పుడు కాదు, ఎప్పటి నుంచో కష్టపడ్డా, ఎక్కడ నా వల్ల కాల. ఒక ఒక దగ్గర ఒక చెట్టు ఉంటే చూసా, చూసి అప్పుడు ఆ చెట్టు కాడికి వెళ్ళి కష్టపడి తెచ్చాను. ఇప్పుడు ఇవి మీరు చూసి ఏం కాదు, చాలామంది తెలవచ్చు నా వయసు వాళ్ళకి. మరి చిన్నపిల్లల కంటే నా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల వాళ్ళకి తెలడం కష్టం. కానీ ఇప్పుడు ఇటు పేరు మీరు ఎవరైనా తెలుసుకునే వాళ్ళైతే చెప్పండి, లేదంటే నేను ఇప్పుడు ఈడే చేస్తున్నాను కాబట్టి నేనే చెప్తా, గ్యారంటీగా చెప్తా. కానీ మీరు ఖచ్చితంగా ఇవి తిని చాలా బాగుంటాయి అన్నమాట. బాగోవడం అంతా ఒకలా కాదు, చాలా బాగుంటాయి. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ తీయాలంటే సాడ్ అవుతాయి, తర్వాత చూద్దాం. ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. చూడండి అమ్మా, ఇవి ఇందులో పండు పండింది. ఇది ఇక్కడ ఒకటి పండు పండే ఉంది చెట్టుకి. ఇవి ఇవే ఆకులు కాయవు, ఆకులు కాయలు కాయవు, చివర్లకు కూడా కాయవు. ఆకులు లేకోకుండా పనసకాయ మీకు తెలిసే ఉంటుంది. పనసకాయ ఎలాగైతే చెట్టు మొదల లావుగుంటాయి కదా, వాటికి ఎలా కాస్తాయో ఇది అలాగే కాస్తాయి అనమాట. పనసకాయతో సమానం. అందులో పనసకాయ ఎలా కాస్తుందో ఇది కూడా అట్ట పెద్ద ఆ దుక్క దుమ్ కర్రకే ముదురులు కానించి కాసేస్తుంది అనమాట. అలాగా ఇక చూడండి, రెండు పళ్ళు ఇంకొన్ని మూడు పళ్ళు ఉన్నాయి కావాలంటే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఏంటంటే నీ మీ కొంతమంది మేడి పండు అంటారు, కానీ మేము మాత్రము వడ్డ పండు అంటాం. వడ్డ వడ్డ పండు. ఇవి చూడండి ఒకసారి. ఎందుకు బొడ్డ పండు అంటున్నామంటే, మేడి పండు సూడు మేలమై ఉండు, పొట్ట ఇప్పు సూరు పురుగులుండు. ఇందులో లోపల ఏముంటాయేమో చెప్ప చూపిస్తానా? చూపిస్తాను. ఇప్పుడు వాళ్ళు తినాలంటే ఇవేం తింటారమ్మా? ఒకసారి చూడండి, లోపల ఏమున్నాయి? దాన్ని పురుగులు కావేవి దాన్ని, అంటే లోపల ఉన్నది గుజ్జు అలా ఉంటుంది పురుగుల్లాగా. అది ఇష్ట ఇష్టంగా ఎవరూ తినలేరు, మీరే కాదు ఇప్పుడు చాలామంది ఇది మానేశారు. మందు ఇది చాలా మంచి మెడిసిన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇవి ఇంకొక పండు కూడా మీకే చూపిస్తా, మీరు నన్ను నమ్మాలి కదా మరి.
కొద్ది దగ్గర పెట్టమ్మా, చూడండి అమ్మా. చాలామంది తెలుసు, తెలని వాళ్ళు చూడమని చెప్తున్నాను అనమాట. అది ఇది ఇప్పుడు మనము మటన్లో చిక్కుళ్ళు ఎలా అయితే వండుకుంటామో మనం అలా వండుకోవాలి. ఎలా వండుతానో నేను మీకు చూపించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమన్నా కదా, చూడండి, చూపించి అప్పుడు మనం తిందాం. ఇది వండుకొని మనం తిందాం అందరం కలిసి, ఓకేనా? ఇదిగోటమ్మా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి ఒక్కొక్కటి తుంచేవాలి. దేనికై విడిగా అంటే రెండు కలిసి ఉంటాయి, మొదలుంటే మొదలు కొత్త అది జగట్లో చూడు, చూసా పాలు కారుతున్నాయి. ఇదమ్మా ఇలా ఎరుస్తాను చూసారా, అన్నీ ఇలాగా విడివిడిగా ఏనుక ఈ గుత్తులతో ఉన్నాయి కదా, విడివిడిగా చేసేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కు చూపిస్తాను, ముందు ఇది ఒలుస్తాను చూడండి. ఇదమ్మా బాగా కడిగాను చూడండి ఒకసారి. కొంచెం బాగా కడగాలమ్మా, ఎందుకంటే చెట్టుకు దుమ్ము ఉంటాయి కదా, అవి ఎంత ఇదవుతూ ఉంటాయి. బాగా బాగా కడగాలి. ఇది చూడండి ముక్కలు లోపల ఏవో పురుగులు ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా చాలా అసలు మేడి చెట్టు ఉండాలే కానీ చాలా మంచిదమ్మా అసలు. అలాగేసాము చాలు అంతే. ఇప్పుడు కోస్తున్నాం, మేము కోసినట్టుగా మీరు కోసుకోండి, ఓకేనా? తర్వాత నేను చూపిస్తాను.
ఒక్కోసారి మనం కోసేటప్పుడు పుచ్చిపోయినవి కనిపిస్తాయి అనుకో, అవి తీసేయండి, అవి వద్దు. తెల్లగా ఉండి చక్కగా చూడు, మేము కోస్తున్నాం చూడండి, అలాంటివే కోసుకోండి.
చూడండమ్మా ముక్కలన్నీ కలిసి ఇలా కోసేసుకోండి. కోసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి కడుగుదాం. చూడండి కడుగుతుంటే మురికి ఎలా వస్తుందో చూస్తున్నారా? ఇలా ఒకటికి రెండు సార్లు కడుక్కుంటే మనం తింటాం కదా, బాగుంటాయి. అది ఇదిగోండమ్మా, ఒక్కో చిన్న కుక్కర్ తీసుకోండి. చిన్న కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకోండి. కొద్ది పసుపు వేసుకోండి అమ్మా, కొంచెం నీళ్ళు పోసుకోండి, మరీ ఎక్కువ వద్దు, కొంచెం చాలు. అగో మూత పెట్టండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఏం చేయాలంటే ఒకే ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేసేయాలి అంతే. ఎక్కువ ఒత్తి మెత్తబడిపోతాయి. చూడండి అమ్మా ముక్కలు ఒకసారి మీరే చూడండి. ఎక్కువ విజిల్ పెట్టుకుంటే ఎంత అందంగా రావు, ఈ బోటి ముక్కల్లా ఉన్నాయి కదా చక్కగా. ఇప్పుడు నేను వంట చేస్తున్నాను, నా నేను ఎలా చేస్తున్నానో నన్ను చూడండి మీరు, మీకు తెలిసిద్ది. తింటే చాలా మంచిది, తెలివి వస్తుంది అనమాట. ఒక కళాయి పెట్టుకోండి అమ్మా, పెట్టుకొని నూనె వేసుకోవాలి. మనకి ఎంత పడుతుందో నూనె అంత నూనె వేసుకోవాలి.
ఇంత నూనె ఎందుకు వేసాను అంటే ముక్కలు మళ్ళా మనం శుభ్రంగా ఏపుకోవాలి. మనకి ఏపుకుంటే అప్పుడు మీరు చూస్తుంటే తెలుస్తుంది, అందుకే ఇటు చూడమంటున్నా. బంతులు బంతులు ఉన్నట్టున్నాయి. ఇందాక ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి మీరే. ఎక్కడ చెట్టు కనబడితే అక్కడ మీకు తెలియదులే, కొన్ని చిన్నపిల్లలకి తెలియదు, కొంత టౌన్లోనూ కూడా ఎవరు చెయ్యరు, చెప్పరనమాట. నేను ఇవి ఎక్కడ కనబడితే అక్కడ చెట్టు మొదలుకు ఉంటాయి కాబట్టి మన శిఖరాలకి ఏమో ఆడవాళ్ళం కదా, శిఖరాలకు అందాలా అనే రూల్ ఏం లేదు. మొదలు ఉంటాయి కాబట్టి గబ్బుకుని నాలుగు పీక్కోవడం తినడు, పీక్కోవడం తినడు, అలా తినేవాళ్ళం అనమాట. తెగ తిన్నాం అనమాట ఇది మాత్రం. ఇదిమా కలర్ చూసారా ఎలా వచ్చిందో? ఈ కలర్ వచ్చిందాక గోల్డ్ కలరు చక్కగా ఏపండి. ఏపిన తర్వాత తీసేవాళ్ళు అవి పక్కకి. ఇప్పుడు ఈ నూనె చాలమ్మా, దీనికి మనం ఏమేమి వేస్తాము అవే వేసుకోవాలి. చూడండి అమ్మా, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆ నూనె సరిపోద్ది మనకి, ఏ మళ్ళీ ఎక్కువ నూనె పోయమాకండి. చూసారా ఎంత నూనె ఉందో? పచ్చిమిరకాయలు ఒకటి రెండు ఆరు కాయలమ్మ, చిన్నయిలే పెద్ద ఏం కావు. ఆరు కాయలు వేసామంట. మధ్యలో కొద్ది చీల్చాల వాటిని. మనకు అన్నిటికి కూడా తినటానికి కూడా బాగుంటుంది. దాంట్లో ఉప్పు కారం పసుపు అన్నీ వెళ్ళుతాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టు వండండి, మీరు తినండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. నాకు మంచి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం నేను అడగకపోయినా కానీ మీరు చెయ్యండి. ఇదిగోండి అమ్మ, పసుపు మనకి ఎంత పడుద్దో అంత వేసేసుకోండి పసుపు. ఉప్పు చూడండి మనకి ఎంత ఉప్పు పడుద్దో అంత ఉప్పు వేసుకోండి. నిలబడి కూ కూర వండుకుంటే అసలు మన పిల్లలు వదలరు. ఇవి చాలా బాగుంటుంది అనమాట. ఎంత తినేవాళ్ళమో, ఎంతంత కూర, అన్నం ఎంత కూర ఎంత వేసుకుని తినేవాళ్ళం తట్టిలాగా. చాలా చాలా బాగుండే అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి అమ్మా, నేను వేస్తున్నాను. పచ్చివాసన పోయిన దాకా వేపుకుంటే అల్లం బాగుంటుందమ్మా. ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు ఒక రెండు కాయలు కోసాను. ఆ రెండు కాయల ముక్కలు కూడా కొద్ది మెత్తగా అయిన దాకా మెత్తబెట్టాలన్నమాట, వాటిని మగ్గబెట్టాలి. ఇంకమ్మా టమాటా మగ్గిన తర్వాత మనం కొంచెం నీళ్ళు పోసుకుందాం. కాసేపు ఉడకని, ఒక కెర్లు వచ్చి ఉడికితే అప్పుడు ఉడికిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను.
ఇదమ్మా ఇప్పుడు ఈ ముక్కలు మాత్రం ఇందులో వేసేసుకుందాం, ఓకేనా? చూడండి, కారం మాత్రం రెండు స్పూన్లు వేసుకోండి. చూడండి, నేను కారం వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మటన్ ఏ రకంగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందమ్మా, మటన్ లాగే. చూడండి ఒకసారి ఎత్తుతున్నాను నేను, మటన్ ఉన్నట్టుగానే ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట కూర. చూసారమ్మా? ఇప్పుడు ఏం చేయాలంటే మనకి కూర దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే గరం మసాలా పొడి ఒక్క స్పూన్ వేసేసుకోండి, అంతకెక్కువ వేయమాకండి. ఇప్పుడు నేను కలుపుతున్నాను పొడి వేసి, ఒకసారి చూడండి. ఇప్పుడే మీకు తినాలనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇదిగోమ్మా కూర అయిపోయింది చూడండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చపాతీ చేసుకున్నా పర్వాలేదు చేసుకోవచ్చు, అన్నంలోనైనా వేసుకోవచ్చు, మనము అట్లలోనైనా కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది ఇది. ఒక్కసారి వండుకొని మీరు తింటే ఇంకా వదలరు, పెద్దమ్మే పెద్దమ్మ గుర్తు రావాలి మీకు అది. ఇప్పుడు నేను ఇలా పెట్టేసి అయిపోయింది, స్టవ్ కట్టేసాను. ఇంకా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ చూడమన్నా కదా, చూసారా? లైకులు ఇచ్చేసారా? సపోర్ట్ చేస్తారా? అన్నీ అయిపోయినాయా? మీరు ఎక్కడ మీరు ఇంటికి వెళ్ళిపోయి పడుకోండి, నేను ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటాను, నైట్ కదా.